ద్విచక్ర వాహనాల రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు ఈ బాల మేధావులు రూపొందించినటువంటి పరికరం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల కారణంగా చాలా కుటుంబాలు తీరని శోకాన్ని మిగులుస్తున్నాయి. ముఖ్యంగా ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు రోడ్డు ప్రమాదాలకు గురై ఎక్కువ శాతం ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ద్విచక్ర వాహనాలు నడిపేవారు వాహనం యొక్క సైడ్ స్టాండ్ తీసుకోకపోవడం కూడా రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణంగా మారుతుంది.
So we're from Montessori School A Camp. Well, at the gate of two thousand twenty-five, the world is teemed with A I and other sophisticated means of communication. Indeed, present life is really swift and expensive, and obviously it's not a common man's cup of tea. So today, in this busy world, with the ample of haste, accidents occur when a motorcycle rider drives off with the kickstand deployed, which causes the bike to lean over and potentially falls out. This system does not include any type of electronics, and this ensures safety, especially near speed bumps and turnings of the roads with geared and non-geared vehicles. And I'm sure that this is a modern and fast-paced lifestyle.
ఇలాంటి తరుణంలో ఎలాంటి ఎలక్ట్రానిక్ ఆధారిత పరికరాలు అవసరం లేకుండానే మెకానికల్ పద్ధతిలోనే ఆటోమేటిక్గా బైక్పై మనం కూర్చోగానే సైడ్ స్టాండ్ తీసే విధంగా ఒక పరికరాన్ని రూపొందించారు Kurnool జిల్లాకు చెందిన విద్యార్థులు. Kurnool ఏ క్యాంప్ మాంటేశ్వరి పాఠశాలకు చెందిన బాల మేధావులు రూపొందించిన automatic kickstand elevator ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ కిక్ స్టాండ్ ఎలివేటర్కు ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు అవసరం లేకుండానే తక్కువ ఖర్చుతోనే దీన్ని రూపొందించడం విశేషం.
ఇది టూ వీలర్స్ డ్రైవ్ చేసే వాళ్ళకి సేఫ్ ఒక సేఫ్టీ డివైస్. ఈ మా మా- మామూలుగా రైడర్స్ స్టాండ్ తీయడం మర్చిపోతున్నారు. దానివల్ల స్పీడ్ బ్రేకర్స్కి తగులుకొని ఆ, బండి కంట్రోల్ తప్పి కింద పడిపోతుంది. దాన్ని ప్రివెంట్ చేయడానికి నేను నేను ఒక సింపుల్ మెకానిజం కనిపెట్టాను. ఇదేంటంటే automatic kickstand elevator. మనం ఎప్- మనం ఎప్పుడైనా సీట్ మీద కూర్చున్నప్పుడు ఇది ఆటోమేటిక్గా సైడ్ స్టాండ్ అనేది పైకి వెళ్ళిపోతుంది. దీని దీనివల్ల ఏం యూజెస్ అంటే, ఈ మెకానిజంలో ఎటువంటి సెన్సార్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఏమీ ఉండవు. సో ఇది ప్రతి ఒక్కరూ వాడచ్చు. ఇది ఒక లో కాస్ట్లోనే మనకు అందరికీ అవైలబిలిటీలో వస్తుంది.